Hi viewers, big breaking and it's a pleasant one because Poonam Pandey చనిపోవాలి. నిన్న ఆల్రెడీ కింద ఎవరో కామెంట్ పెట్టారు, పూనం పాండే చనిపోయి ఉండదండి, కావాలని నాటకం ఆడుతున్న ఉండాలి, లేదా ఈ Cervical Cancer సంబంధించి అవేర్నెస్ కోసం ఈ డ్రామాను అయ్యి ఉండాలి అన్నారు. వాళ్ళు ఎవరో కానీ మీరు కరెక్ట్ అండి. నేను సర్వికల్ క్యాన్సర్కి సంబంధించి అప్డేట్ ఇచ్చే విషయంలోనే ఉన్నాను, అవేర్నెస్ కల్పించే విషయంలోనే ఉన్నాను. ఈ Poonam Pandey 2-3 days back కూడా యాక్టివ్గా ఉంది, అకస్మాత్తుగా సర్వికల్ క్యాన్సర్తో చనిపోయిందని అన్నారు కదా, ఎలా ఏంటంటే నేను కూడా ఆలోచించాల. మరి చనిపోయిన తర్వాత ఆమె గురించి ఆలోచించాలి అన్నప్పుడు ఇన్డెప్త్లో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈవెన్ మార్నింగ్ అండ్ నిన్న కూడా ఆమె సర్వికల్ క్యాన్సర్తో చనిపోయి ఉండదు, డ్రగ్ ఓవర్ డోస్ వల్ల చనిపోయి ఉండిద్ది. ఆ విషయాన్ని ఇంట్లో వాళ్ళు చెప్పలేక అధికారులకు రిమైనింగ్ వాళ్ళకు చెప్పి Cervical Cancer అన్నట్టుగా అవేర్నెస్ కల్పించడం కోసం ఈమె చావుని ఇలా వాడి ఉండొచ్చు అన్న వేలో కొందరు అనటం కావచ్చు, నేను అనుకోవటం కావచ్చు, అలా జరిగిపోయింది. బట్ బాలీవుడ్లో ఉన్నటువంటి కొంతమంది కూడా రిప్ అని చెప్పి అంటే రెస్ట్ ఇన్ పీస్ అనటం, ఈవెన్ ఆమె యొక్క బాడీ గార్డ్ అమీన్ ఖాన్ అతను వచ్చేసి లేదు అసలు ఆమె చనిపోతే నేను నమ్మలేకపోతుందని చెప్పేసి అతను అనటం, నిజమా కాదని వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అనటం. ఇటువంటి మూమెంట్లో నేను క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు నాకు కొన్ని విషయాలు తెలుసు. ఏంటి, అసలు వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు, అండ్ ఆమె అసలు ఎక్కడ అడ్మిట్ అయింది, ఎలా ఏంటి ఆ డీటెయిల్స్ లేవు. ఆమె అంచనా నేను జరిగినాయి అన్నారు, ఏ శ్మశాన వాటికి ఆ డీటెయిల్స్ లేవు. అండ్ ఆమె Cervical Cancer విషయం అసలు ఎవరికి రివీల్ చేయలేదు. అండ్ Cervical Cancer ఉన్నప్పుడు ఖచ్చితంగా లాస్ట్ స్టేజ్లో కనుక ఉన్నట్టయితే అసలు బయటకు వచ్చే పొజిషన్ కూడా ఉండదు. బట్ ఆమె బ్రహ్మాండంగా బయట తిరుగుతూ ఉంది. సో ఇన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా అయ్యి ఉండదులే అని నాకు అనిపించింది. ఇదిగో జస్ట్ కొద్ది క్షణాల క్రితం పూనం పాండే ఒక వీడియో రివీల్ చేసింది. ఏమని, నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నా, ఒకవేళ నా మరణ వార్త విని ఎవరన్నా బాధపడి ఉన్నా అండ్ ఇంకేదైనా మీరు వేరేలాగా అనుకుంటే నన్ను క్షమించండి, ఇది Cervical Cancer సంబంధించి అవేర్నెస్ కల్పించే విషయానికి గాను నేను ఇలా చేయటం జరిగింది అంది. మేబీ ఈమె చేత ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళే చేయించి ఉండాలి, లేదన్నప్పుడు నన్ను స్వచ్ఛంద సంస్థలు చేయించి ఉండాలి, లేదా ఈమన్నా చేస్తుండాలి. I'm sure ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. అదర్వైజ్ ఇప్పటికి ఈమె చర్యలు తీసుకునేవాళ్ళు. ఆమె అలా చెప్పింది అంటే, వీడియో కూడా ఇప్పుడు రిలీజ్ చేసింది అంటే ఖచ్చితంగా ఒక అవేర్నెస్ కోసం ఆమె ప్రభుత్వంతో మాట్లాడి అధికారులతో మాట్లాడి అది చేసినా నాకైతే అనిపిస్తాను. సో కన్క్లూజన్ సింపుల్గా, ఇక మీదట ఎవరు కూడా చనిపోయేదానికి సంబంధించి అవేర్నెస్ కల్పించేందుకు ఇటువంటి వాటికి అని చెప్పేసి అలా అస్సలు ఆలోచించొద్దు. ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. Cervical Cancer సంబంధించో ఎయిడ్స్కి సంబంధించో ఇక ప్రాబ్లం ఏదైనా సరే దాని అవేర్నెస్ కల్పించడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. చనిపోవటం, చనిపోయారు అన్న దాని వేళ ఆలోచించడం అనేది కరెక్ట్ అయితే కాదు. పూనం పాండే విషయంలో తప్పు చేసినట్టే లెక్క. బట్ కాజ్ మంచిది కాబట్టి చాలామంది సర్లే అని చెప్పేసి తను వదిలేస్తూ ఉండొచ్చు కాక. సో ఫైనల్ మొత్తానికి బతికే ఉంది. అండ్ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించేసి అవేర్నెస్ కల్పించడం కోసం ఇదంతా. అండ్ మరో ఆమెకు Cervical Cancer లేదు. ఓకే, బట్ నేను నిన్న చెప్పిన వాటిలోకి ఇప్పటికి నేను కట్టుబడే ఉన్నా, ప్రతి మాట కూడా నేను ఇప్పటికి మరలా చెప్తున్నా, అసహజ శృంగారం జోలికి వెళ్ళొద్దు, అసురక్షిత శృంగారం జోలికి వెళ్ళొద్దు. అండ్ 9 నుంచి 14 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలకు గనక ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేపిస్తే ఎఫెక్టివ్గా పనిచేసిద్ది. 15 నుంచి 26 సంవత్సరాల మధ్యన వాళ్ళకు కూడా వేయించినట్టయితే ఓకే, బట్ వాళ్ళకి 3 డోసులు వేయాల్సి ఉంటుంది. 9 నుంచి 14 సంవత్సరాల వారికి ప్రభుత్వం వచ్చేసి వ్యాక్సిన్ వేస్తామని చెప్తున్నారు. అది ఇంకా షెడ్యూల్ అయితే ఇంకా రాలే, వస్తే నేను చెప్తా. తర్వాత నేను కొంతమంది అనటం ఏంటంటే ఓన్లీ ఈ సెక్సువల్ విషయంలో కాకుండా ఇంకా చాలా ఉన్నాయి అని అన్నారు. ఎస్, నేను అదే అంటున్నా. మీ పూర్వీకులకి ఎవరైనా గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ ఉంటే అది మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అండ్ చిన్న వయసులోనే గర్భం దాల్చితే వారికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. చిన్న వయసులోనే సెక్సువల్గా పార్టిసిపేట్ చేస్తున్న వారికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఎక్కువ సార్లు సెక్స్లో పాల్గొనే వాళ్ళు వాళ్ళకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఒకరితో కాకుండా ఎక్కువ మంది సెక్స్లో పాల్గొనే వాళ్ళకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది గర్భనిరోధక మాత్రలు ఉంటాయి, అవి నోటి ద్వారా తీసుకుంటూ ఉంటారు కదా, సో వారికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీరు శుభ్రంగా ఉన్న మీ పార్ట్నర్ అన్న వాళ్ళు, లేదంటే మీ సెక్స్ వల్ల కలిసి వాళ్ళు ఎవరైతే వాళ్ళు శుభ్రంగా నాకు లేకపోతే, హైజీన్ మెయింటైన్ చేయకపోతే వాళ్ళ వల్ల మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అండ్ ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోయినా, అండ్ మీకు రెసిస్టెన్స్ పవర్ బాగా తక్కువ ఉన్నా, మీకు ఇంటర్గా ఏదైనా వేరే హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నా వారికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అందుకే మీరు వ్యాక్సిన్ తీసుకుని ఉంటే good, if not pap smear test అనేది ఉంటుంది. నేను చెప్పున్నాను, 21 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు గైనకాలజిస్ట్ని కలిసిన తర్వాత మీకున్న సిమ్టమ్స్ బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. లేదు అంతా బాగానే ఉంది బట్ మాకు డౌట్ ఉందనుకుంటే ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకోండి. అప్పుడు ఏమాత్రం డౌట్ ఉందనుకోండి, అప్పుడు అక్కడ ఉన్నటువంటి చిన్నపాటి కణజాలం తీసి బయాప్సీ చేస్తారు. అది కూడా డౌట్ ఉందనుకోండి, అప్పుడు మీకు క్యాన్సర్ హాస్పిటల్ పంపిస్తారు. అప్పుడు త్వరగా రికవర్ అయిపోవచ్చు. మీరు లాస్ట్ స్టేజ్ దాకా వెళ్ళేటట్టయితే ఇబ్బంది. సో ఇప్పటికే మన భారతదేశంలో మొదట రొమ్ము క్యాన్సర్తో చనిపోతున్న వారు ఎక్కువ ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో చనిపోయే వాళ్ళు ఉంటున్నారు. ఎవ్రీ ఇయర్ 30,000 మందికి పైగా చనిపోతూ ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది వచ్చేసి వేషలు ఉంటూ ఉన్నారు, బట్ నార్మల్ వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారు. ఎవర్రా ఏంటంటే ఇందా నేను చెప్పిన రీజన్స్ వాళ్ళు అనమాట. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ తెలియచేయండి. మొత్తానికి Poonam Pandey బతికే ఉంది. ఈ Cervical Cancer సంబంధించి అవేర్నెస్ కల్పించడం కోసం ఈ రకంగా చేశారంటుంది. ఖచ్చితంగా ఈమె వెనక గవర్నమెంట్ ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ ఆమె చనిపోయింది అని బాధపడితే ఆత్మహత్యలు ఎవరు చేసుకోవాలా? అండ్ గుండాకి ఎవరు చనిపోలేదు కాబట్టి అంతా కూల్. బట్ ఇక మీదటైనా ఎవరైనా సరే చావు విషయంలో మాత్రం ఆటలు ఆడొద్దు. It's my sincere request. అలాగని ఎవరైనా ఆటలు ఆడితే ప్రభుత్వం వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.